చూసారా, చేప దొరికింది.
你不会， <laughs> 完了扎手了，三姐扎手了。
ఫ్రెష్ ఫ్రెష్ దున్న మాంసం, కొండల్లో కోణంలో చేసే దున్న మాంసం అనమాట. అమ్మా ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాక చూడకమ్మా. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మన నార్త్ ఈస్ట్ చైనాలోని మా అత్తగారు ఊరు వచ్చాము. తెలుసు కదా మీకు, లాస్ట్ టైం చాలా వీడియోల్లో చూపించాను. అదేంటంటే నార్త్ కొరియా కిమ్ మామ వాళ్ళ ఊరు అండ్ మన జిమ్ మామ వాళ్ళ ఊరు మధ్యలో ఉన్నాను అనమాట ఇప్పుడు. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే అడవిలోకి వెళ్తున్నాం, కొండల్లోకి వెళ్తున్నాం. కొండల్లోకి వెళ్ళి మంచిగా అక్కడ వాటర్లో, ఫ్రెష్ వాటర్లో ఈత కొట్టి తాగి ఎంజాయ్ చేయాలన్నమాట. సో సూపర్ ఉంటుంది ప్లేస్. మొత్తం తిప్పి చూపిస్తాను, ఏది మిస్ అవ్వకండి. అండ్ విలేజ్ అట్మాస్ఫియర్ ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు తెలిసి మీరు కూడా ఫ్యామిలీతో కలిసి ఇలా టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. సో ఇంకా మీలో ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న నోటిఫికేషన్ బటన్ నొక్కండి. వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మంచిగా చూడొచ్చు. వీడియోలు ఎవరు స్కిప్ చేయకండి, కంటెంట్ మాత్రం చాలా బాగుంటుంది. 100% ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్టైన్మెంట్ ఇస్తాను మీకు. Okay, let's go. షాప్లో మేము ఇప్పుడు fruits, water melons, snacks items అన్నీ కొంటున్నాం. ఎందుకంటే కొండలు మనకే ఉండవు కాబట్టి. సో మొత్తం తీసుకెళ్ళి అక్కడికి ఎంజాయ్ చేయాలి మస్తుగా. ముఖ్యంగా మందు బాటిల్స్. మా వెనక చిన్న తమ్ముడు ఉన్నాడు, చిన్న తమ్ముడు, వాడు కారు నిండా మందు బాటిల్స్ చేసుకుని వస్తున్నాడు. సూపర్.
我跟你说，你小时候太瘦了。
啊，小时候多瘦。他现在是啊，
బాబా.
他问好不好？
买呗。
咱家的用你放心。
哎，那个什么，我吃的那个是啥呀？
不知道看看，我
没有这，
没有。
看看就干净了那种。
嗯，这个西瓜要了他，这个
好，
来一个西瓜。
当地的，
多少钱？
3块当地的。
嗯，
嗯，这种那两种是1.5块。
嗯，不要那个。
但是你要是回来想买就。
太黑了，小时候就觉得很黑，我一看那我就这。你也得用嘎，出去那嘎呀？能啊，那大泡子就洗呗。
还能跑了。
哇塞！
临走咱把垃圾收走。
老公这美不美？
భలే ఉంది కదా ఈ ప్లేస్.
అంత స్టాగ్నెంట్ వాటర్ ఇది. ఇందులో పాచి పాచి ఉంది, చూపిస్తాను అది మీకు.
有没有看到有小鱼？
అయ్యోమా,
有，这里有小鱼。
ఇదో పాచి మొత్తం. దీని నీళ్ళు మంచి వాటర్ అని చెప్తున్నారు. మొత్తానికి ప్లేస్ అయితే సూపర్ ఉంది అండ్ చాలా బాగుంది ప్లేస్. నాకైతే మాటలు రావట్లేదు. ఇలాంటి ప్లేసుల్లోనే క్యాంపులు వేసుకోవాలని నాకు చిన్నప్పటి నుంచి బాగా ఆశ అనమాట. నా కోరిక ఈరోజు తీరింది. Very nice. అది మొత్తం కొండలు చూడండి, అన్ని కొండలు, అన్ని కొండలు, గ్రీన్ వాటర్, వాటర్ బాగా చల్లగా ఉన్నాయి. అండ్ చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. మా మూడో అన్నగారు తర్వాత చేపలు పట్టుకోవడానికి తీసుకెళ్తామని చెప్పారు. సో భలే ఉంది కొండలతో, కొండల మధ్యలో నైస్. అన్ని కొండల మధ్యలో ఇది సూపర్ ఉంది. అది చిన్న చిన్న చేపలు వస్తున్నాయి. కొన్ని పుచ్చకాయ, ఏదో కాయలు, ఆప్రికాట్ కాయలు అనమాట. అవి కొంచెం సమ్ జాంకాయలు లాంటి క్యూకుంబర్. అయ్యో అయ్యో, ఫ్రూట్ దొరికింది. బాగుంది.
我操，那买啤酒有点少。
行吗？
行，太大了，这个大这。
这一会儿放就行了呗。బొగ్గులేసి దీని మీద పంది మాంసం, కుక్క మాంసం కాల్చుకొని తినాలన్నమాట. ఇప్పుడు ఈరోజు స్పెషల్ ఏంటంటే మనకి కుక్క మాంసం. గోమా. ఓకే, తర్వాత అవి ఉంటాయి కదా మన దగ్గర, చీకులు ఉంటాయి కదా, ఆ చీకులు వేసుకొని కాల్చుకొని తింటే.
好热，我上来好了。
一会儿你抓出来就视频。
<laughs> 我把我这个给你吧。
我行，一个不用也行。
你要吗？喝水用。
喂鱼的吗？
对，钓鱼的。
我你拿我这个吧。你去吗？那我们一起吧。
嗯。
这不是
都拿，都拿。
这一个可以，我没吃了以前，不知道喜欢不喜欢。
没吃过。
我要下
嗯，好吃。
మామూలుగా లేదు ఎంటర్టైన్మెంట్ ఇక్కడ. ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. వంట వండుతున్నారు. వెళ్ళి అదంటే బార్బిక్యూలు చేసుకొని మంచిగా వెళ్ళాలన్నమాట. వెళ్ళి చేపలు పట్టుకొని వచ్చి వండుకొని తినాలి, సూపర్ ఉంటుంది. ఈ ఫ్రూట్స్ చూడండి విచిత్రంగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం వెళ్ళి ఫిషింగ్ చేద్దాం అనమాట. మా అన్నగారు పెద్ద తోపు చేపలు పట్టడంలో, సో చేపలు పట్టడానికి తీసుకెళ్దాం అన్నాడు. వెళ్దాం, చేపలు మంచిగా పట్టుకోవాలి ఈరోజు.
就你拿。装点水吧。
我装点水。
భలే ఉంది, భలే ఉంది చేప. పెద్ద చేపను పట్టాడు మొన్న.
太小了，太小了，老板。
చేపలు పడదాం.
你这姿势钓出来鱼。
ఖైలమా?
看看，
అయ్యా పోయింది.
哎，你这钓了还钓了呢，你才不是。好，哦，
等会儿，等会儿，等会儿，等会儿。
等会儿，让他练的你给造。
拿了吗？
你照了，
那你抓呗。
我都不会呀，我。
让他练的你给造。
ఏ చూసారా చేప దొరికింది.
你不会， <laughs> 完了扎手了，三姐扎手了。
ఓకే, చేపను పట్టాం మొత్తానికి ఒకటి.
మొత్తానికి 2 చేపలు పట్టాము. మనం చేపలు పట్టడంలో అంత ఎక్స్పర్ట్ కాదు, బట్ మా అన్నగారు చేపలు మంచిగా పట్టారనమాట. సూపర్ ఉంది ఎక్స్పీరియన్స్. అప్పుడెప్పుడో చిన్నప్పుడు హై స్కూల్లో చదివేటప్పుడు
好了，那不要了吧？放那个杯子要不要了？
అప్పుడెప్పుడో హై స్కూల్లో చిన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి చేపలు పట్టడానికి, అది కూడా రైస్ ఫీల్డ్లో వరి పొలాల్లో వెళ్ళాము. నాకు బాగా గుర్తుంది మా అన్నయ్య వాళ్ళతో కలిసి. అండ్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేపలు పట్టడానికి వచ్చాను. Nice, wonderful experience.
记得。
哎呦我操！我他妈累的我脚丫子。
哎呦，真多呀！
这点小鱼好，你看看，你看
చూడండి ఎన్ని ఎన్ని పెట్టారు చేపలు మా అన్నగారు.
比咱抓那个什么多，你看看。
那这第二我让你尝试来，
嗯，
来，快，
走，
看来。
我去洗衣服。
你都洗游完泳了都。
大西瓜好吃吗？来，
ఇలాంటి ప్లేస్లో మందు అవుతావు, చీకులు తింటే భలే ఉంది.
你别光玩，能穿一大堆串。
那有，在这儿。
మామూలుగా లేదనమాట. కొంచెం పురుగులు ఉన్నాయి ఇక్కడ. ఆ పురుగులతో ఓకే, క్లైమేట్ అడవిలో పురుగులు ఉండక ఏముంటాయి చెప్పు. సో ఇవి అయితే భలే ఉన్నాయి.
我手都起泡了，哭不了呢。那还有一个，不是两个。啊。哎呀，再拿个这，就愣你这怎么吃的？走不走？
少了。
哪条鱼？
不说不说不好使，快点。
那羊肉怎么？
那个，我看看，
啊，这啤酒的。
找点他在的放嘛，不得给你土地。
都到哎多了。
有隔离边，鱼隔离边。
哦。
翻译，我爸不开我。
咱们中国河南的。
这坏了。
咸菜。哎哎，这个那个行，那个行，来我给你拔，那边坏了。
你祖先谁吃啊？
哎，怎么炒不开了呢？
哎，那姑娘没吃一口没吃啊？
是，很好点了。
赶紧
喂，菜鱼，来。
来吧。嗯，上姐夫上去打鱼多辛苦。
人家不觉得，人家不吃，人家不吃，人家不觉得辛苦。
你出来就是出来玩嘛，高兴。
哎，那前姐我嫌我，你看你受累跑那么老个，我不就为了那么吃都凉不啥的？
对呀，凉水的，嗯。
哎，一趟一趟的。
要玩，大家伙一块玩；要干，大家伙一起。
对，
哎。
చేపలు మామూలుగా ఉడకలేదు. ఇంకా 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 అసలు మామూలుగా ఉడకలేదు చేపలు. ఎంతైనా మా అన్నగారు తోపు. అది రచ్చ రచ్చ ఈరోజు. అందులో
怎么样？老好了，老带劲了。
老不吃那个水，水是没喝完，没有多少。
సూపర్ అన్నమాట చేపలు.
他是到那里头喝的吗？
嗯，
要吃。
嗯，
哎呦我操，咱俩这没怎么。
మామూలుగా లేవు చేపలు.
好吃吧？
చిన్న
真的好吃啊！哎，
这老我没找吃，我炖的不少呢。
这是小河小野鱼。
哎，真好吃。
哪个火炒这个呀？
ఫ్రెష్ ఫ్రెష్ దున్న మాంసం, కొండల్లో కోణంలో చేసే దున్న మాంసం అనమాట.
肯定是的，他拿了一个，过去扒拉扒拉，好吃。
సూపర్. దీన్ని మందులు నంచుకొని తింటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. నాకు ఇలా బయటికి వెళ్ళి క్యాంపింగ్ చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం, అందులోనూ కొండల్లో.
我也去扒拉。
你别就老是吃饭那个。
一下就可以。
他那个大脖子能一吃吗？
ఎండకి పైన కింద మండిపోతుంది. బట్ ఈ ప్లేస్ అయితే చాలా సైలెంట్గా కూల్గా ఉంది. కొండల మధ్యలో ఉన్నాం, నిజంగా కొండల మధ్య. చూడు చుట్టూ కొండ, ఇదిగో కొండ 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 కొండ. నైస్ ప్లేస్, నైస్ క్యాంపింగ్ అనమాట. మా అన్నగారికి జయహో చెప్పొచ్చు, ఎందుకంటే ఇట్లాంటి మంచి ప్లేస్ నాకు పరిచయం చేసినందుకు మా అన్నగారికి ఒక thanks. 你要不要尝一尝一个？
不要拿过来，你要。哎呀，拿过来。不是你放我，咱们接手这边。哎呦，你看看这个小三儿，你脑儿就上来了。你不要这个筷子，你可以换。
那这是他的。
那有的是，得换一个。哎呦，我这个小三儿，你会扒，还扒了个我还。
挺好的嘛，可了。
出来，走了，走出来。
对呀，మామూలు లేదు, అద్దరిపోద్ది అనమాట China Alludu మజాక. ఓకే, ఫుల్గా తిన్నాం. ఇప్పుడు వెళ్ళి మంచిగా వాటర్లో శుభ్రం కడుక్కుందాం అనమాట. అన్నీ కడుక్కుందాం. నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉన్నాయి. సింఫుద్ కోయిలా అందాల ఆట బొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, తాక చూడకమ్మ కందిపోతుంది కన్న జన్మ, ముచ్చల కొనలు నక్కున్న చిక్కుకుంది తప్పించమని చెప్పవా. అందాల ఆట బొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాక చూడకమ్మ కందిపోతుంది కన్న జన్మ. లక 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 లక. వాటమ్మా, పురుగు చూసారా ఎంత పెద్దదో? ఇక దోమలు, ఈ అమ్మ స్వామి ఇంత దోమలేందిరా బాబు.
嗯，
చూసారా ఎంత పెద్ద దోమ ఉందో? ఓరి స్వామి, ఇందాటి నుంచి కొడుతుంది ఏందిరా ఈ దోమ అనుకున్నాను. దోమలే దోమలు కొడుతున్నాడు.
还没上来。
శాంజే లాయా ఖ్వాయిదలాయ్ 知道他们，但这东西行吗？这里放这里。మా అన్నగారు ఇటువైపు ఇంకా చేపలు పడుతున్నారు, పోయి వాళ్ళని కలుద్దాం అనమాట. Super, very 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 good interesting experience అనమాట. లైఫ్లో అప్పుడప్పుడు ఇలా వచ్చి అందరూ ఎంజాయ్ చేయాలి. I hope everyone will like this video. Stay tuned to China Alludu today, tomorrow and forever.
哎呦，吓人了！我他妈烦人！
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't sleep until dawn. Yo, yo, to keep me turned, me up, yeah, we don't stop, don't stop.